శ్రీమాత్రే నమః. mithuna రాశి వారి యొక్క జీవితం అక్టోబర్ నెల నుంచి మారబోతుంది. mithuna రాశి వారికి అక్టోబర్ నెలలో జరిగే అద్భుతాలు ఇవే. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఈ నెల అక్టోబర్ 1 నుంచి mithuna రాశి వారికి అద్భుతాలు జరగబోతున్నాయి. కేవలం ఒక స్త్రీ మీ జీవితంలో ప్రవేశించిన తర్వాత మిమ్మల్ని రారాజులాగా చేయబోతుంది. ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ అలా మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీ జీవితం అనేది మారిపోతుంది. ఆ స్త్రీని ఏ విధంగా మీరు గుర్తించగలరు? అలాగే ఇప్పుడు ఉన్నతిలో ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని ఒంటరిగానే చూడండి. అప్పుడే కదా మీకు మంచి ఏంటి చెడు ఏంటి అనేది ప్రతి ఒక్కటి తెలుస్తుంది. నలుగురిలో కూర్చొని చూస్తే మీ విషయాలు వేరే వాళ్ళకి తెలుస్తాయి. కాబట్టి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. mithuna రాశి వారికి కేవలం ఈ ఒక్క స్త్రీ మీ జీవితంలో ఎంటర్ అవ్వగానే మీ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. మీకు ప్రతి ఒక్కటి మంచి అనేది జరుగుతుంది. మీరు వేసే ప్రతి ఒక్క అడుగు సక్సెస్కి దారితీస్తుంది. ఎందుకు అంటే దానికి కారణం ఇప్పుడు ఉన్న గ్రహాల పరిస్థితిలో ఎవరికైతే శుక్రగ్రహం అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుందో అటువంటి వాళ్ళు ఎక్కువగా స్త్రీ సుఖం అనేది పొందుతూ ఉంటారు. మన జీవితంలో మన చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళ ద్వారా వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. అలాగే మంచి పీస్ ఆఫ్ మైండ్ అనేది కూడా దొరుకుతుంది. మీ చుట్టుపక్కల ఉన్న ఆ పేరు ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు ఇలాంటివి పొందుతున్నారు. అలాగే వాళ్ళు మీకు ఎంతో మంచిగా ప్రతి ఒక్క చోట బాగా మిమ్మల్ని ఎలివేట్ చేస్తూ రాజులా చూపిస్తారు. ఎందుకంటే ఒక ఆడ మనిషి ప్రతి దానికి ఒక మంచి పునాది నివేస్తుంది. అదే మంచి కానీ చెడు కానీ అటువంటిది ఎప్పుడూ ఉన్నా మీ గ్రహాల అనుకూలతతో శుక్రగ్రహం భాగస్వాంగా ఉండటంతో ఈ పేరు ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు మంచి కార్యాభివృద్ధి పొందుతారు. అయితే ఈ వీడియోలో ఆ ఆడవాళ్ళు ఎవరు అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే మీకు కొన్ని ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటి మూలాన మీరు ఏవైతే ఇబ్బందులు పడతారో అవి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు మీ జీవితంలో ఎక్కువ శాంతంగా అవతల వాళ్ళ సంతోషాన్ని కోరుతూ ఉంటారు. వాళ్ళ సంతోషంలో మీ సంతోషాన్ని వెతుకుతూ ఉంటారు. మీరు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరిని చాలా ఆనందంగా ఉంచాలని వాళ్ళ ఆనందంలో మీ ఆనందాన్ని వెతుకుతూ ఉంటారు. కానీ మిమ్మల్ని ఎక్కువ శాతం జనాలు అర్థం చేసుకోకుండా ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ చూసినా కూడా మీరు చేసిన మంచితనమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీరు ఎంత మంచి చేసినా ఏదో ఒక విషయంలో వాళ్ళకు మీకు మాత్రం నష్టం చేస్తుంటారు. మీరు ఎప్పుడూ కూడా బాధపడకండి. ఎందుకంటే ఎవరైతే చాలా సింపుల్గా ఉంటారో అలాగే వాళ్ళ మనసు ఎంత మంచిగా ఉంటుందో, ఇతరులకు ఎప్పుడు చూసినా సహాయం చేయాలని అనుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ దేవుడికి చాలా ప్రియమైన మనుషులుగా ఉంటారు. వాళ్ళకి ఇంకా దేవుడు అండగా ఉండి ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటాడు. మీరు అనుకోవచ్చు నాకే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి అని. అలా ఏమీ ఉండదు. చిన్న చిన్న ఒడిదుడుకులు ప్రతి ఒక్కరి జీవితంలో సహజమే. పెద్ద పెద్ద కష్టాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి దేవుడు అనుక్షణం మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం చాలాసార్లు చాలా రకాలుగా ప్రయాణం అనేది చేస్తుంటాం. అది ట్రైన్ కావచ్చు, బస్ కావచ్చు, ఏరోప్లేన్ కావచ్చు. వాటిని డ్రైవ్ చేసే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మనకు అస్సలు తెలియదు. మనం ఎక్కిన బస్సు డ్రైవర్, ట్రైన్ డ్రైవర్ ఎవరూ కూడా మనకి తెలియదు. కానీ వాళ్ళ మీద నమ్మకం అనేది పెట్టేసి మనం మన ప్రయాణాన్ని సాగిస్తుంటాం. కానీ మా జీవితానికి స్వయంగా దేవుడే ఒక డ్రైవర్ లాగా ఉండి మనల్ని నడిపిస్తుంటాడు. అయితే దేవుడి చేతిలో ఉన్న మన జీవితకాలం కోసం మనం అంతగా ఎందుకు ఆలోచిస్తుంటాం? అంతగా ఎందుకు ఆరాటపడుతుంటాం? సో అటువంటిది ఏమీ లేకుండా ప్రతి ఒక్కటి ఆ దేవుడి మీద భారం వేసి మీరు కానీ మీ ప్రయాణాన్ని సాగిస్తే దాంట్లో మంచి అనేది చేసుకుంటూ వెళితే మీ కర్మకి తగ్గట్టుగా మీకు ఫలితం అనేది తప్పకుండా దక్కుతుంది. మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళండి. మీ కర్మ ఫలాన్ని మాత్రం ఆశించకండి. ఆ దేవుడు మీకు మళ్ళీ అలాగే తిరిగి ఇస్తాడు అని మీరు కూడా మీ జీవితంలో జరిగే ప్రతి ఒక్కదాన్ని దేవుడు నిర్ణయం లేనిదే జరగదు అనుకోండి. కాబట్టి మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళండి. దాని ఫలితం అనేది ఆ దేవుడే మీకు తప్పకుండా ఇస్తాడు. అలాగే మీరు తీసుకోవాల్సిన ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, ఇప్పుడున్న సమయంలో మీరు ఎక్కువగా చాలా తొందరగా వేరే వేరే విషయాల్లో తొందరపడుతూ ఉంటారు. స్థానిక అనేది అస్సలు అవ్వకండి. అసలు ఇతరుల విషయాల్లో దొరకకుండా ఉండటం కోసం మిమ్మల్ని మీరు ఎప్పుడైతే బిజీగా ఉంచుకోండి. అప్పుడే మీ పనులలో మీరు బిజీగా ఉంటే అవతల వాళ్ళ విషయాలు మీరు అస్సలు పట్టించుకోరు. ఇక దానికి తోడు మీరు హెల్త్ పరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తలిగే అవకాశం ఉంది.
ఇక నడుము నుంచి కింద భాగంలో నొప్పి కానీ, దెబ్బలు తగలడం కానీ ఇలాంటివి కూడా జరగవచ్చు. మీరు దేవుడి మీద కంప్లీట్గా నమ్మకం అనేది పెట్టుకోండి. అలాగే మీరు కంపల్సరీగా చేయాల్సిన పని ఏంటి అంటే హనుమాన్ చాలీసాను నిత్యం పఠించండి. ఫ్రెండ్స్, ఏది కూడా ఒక రోజులో జరగదు. అది ఒకటి మనం ఒక నియమానుసారంగా పాటించాలి. అలాగే దాన్ని కంటిన్యూ చేయాలి. ఇలా చేస్తే సరిపోతుంది. పాలు తాగితే మీకు బలం వస్తుంది అని చెప్తే వాళ్ళు చాలామంది ఉంటారు. పాలు తాగితే మనకు బలం అనేది వస్తుంది. ఒకేసారి 2 లీటర్ల పాలను తాగేసి వారమంతా తాగకుండా ఉంటే మనకు అతివృష్టి అనావృష్టిలాగా పనిచేస్తుంది తప్ప ఆకలి అనేది ఏమాత్రం కూడా తీరదు. కాబట్టి ఏది కూడా మనం ఒక నియమం ప్రకారంగా అలాగే కంటిన్యూగా చేస్తే దాని ఫలితం అనేది మనకి తప్పకుండా కనపడుతుంది. అలాగే హనుమాన్ చాలీసా అని కూడా మీరు రోజు పఠించాలి. అలా చేస్తేనే మీ లైఫ్లో మీకు తెలియకుండా జరిగే అద్భుతాలు మీరే చూస్తారు. ఇక మీ జీవితంలో మీరు కొంతమందిని పరిచయం చేసుకుంటారు. వాళ్ళు మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తూ అలాగే మీ చెడు సమయంలో కూడా వాళ్ళు మీకు బాగా హెల్ప్ చేస్తారు. మీకు రాబోయే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా వాళ్ళు మిమ్మల్ని బయటపడేస్తారు. అయితే వాళ్ళు మీకు చాలా మంచిగా ధైర్యం ఇస్తూ దాంతోపాటు మిమ్మల్ని లైఫ్లో బాగా ముందుకు తీసుకుపోయేలా చేస్తారు. ఈ విధంగా మిధున రాశి వారి లైఫ్ అనేది ఉండబోతుంది. ఇక మీ జీవితంలో ఏ ఆడవాళ్ళు ఏ పేరు కలిగిన వాళ్ళతో శుక్రగ్రహం అనేది మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుందో ఆ పేరు కలిగిన వాళ్ళ అక్షరాలతో మొదటిది వి అక్షరం, అలాగే ఆర్ అక్షరం, అలానే ఎన్ అక్షరం. ఈ పేరుతో ఉండే ఈ అక్షరాలతో మొదలయ్యే పేరు కలిగిన ఆడవాళ్ళు మీ జీవితంలో అంటే వాళ్ళ ద్వారా మీకు చాలా మంచి టైం అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళ ద్వారా మీ శుక్రగ్రహం చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. ఇక మీరు మీ లైఫ్లో రారాజు అవ్వడాన్ని ఎవరూ కూడా మిమ్మల్ని ఆపలేరు. వాళ్ళు మిమ్మల్ని మంచి డైట్ చేస్తూ అలాగే పీస్ ఆఫ్ మైండ్ని ఇస్తూ దాంతోపాటు డబ్బుకి ఎటువంటి కొరత లేకుండా చాలా మంచిగా మీ లైఫ్ అనేది లీడ్ అవుతుంది. చూశారు కదండి, ఈ విధంగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ మాకు తెలియజేయండి. మీకోసం ఎంతో కష్టపడి నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాము. అయితే మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సహిస్తుంది. మిధున రాశి వారికి అక్టోబర్ 1 నుంచి అదృష్టం అనేది మారబోతుంది. అవును, నిజంగా మీ అదృష్టం మారబోతుంది. మీకు మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఇవే. ఇప్పుడు కానీ మీరు ఈ వీడియోని చూడకపోతే తర్వాత మీరు చాలా బాధపడతారు. అరే, మనం ఎందుకు చూడలేదు అని. ఎందుకంటే ఈ వీడియోలో మీకు జీవితంలో అతిపెద్ద న్యూస్ అనేవి ఏం జరుగుతుందో తెలుస్తుంది. అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇప్పటిదాకా బాధాకరంగా జరిగిన జీవితం ఏదైతే ఉందో అది ఆనందంగా మారిపోతుంది. అలాగే మీకు ధనలక్ష్మి యోగం కూడా కలగబోతుంది. ఆవుకి కేవలం ఈ యొక్క వస్తువులు తినిపిస్తే సరిపోతుంది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మీరు అతిపెద్ద శుభవార్తలు వింటారు. ఇక మీ లైఫ్లో చేంజ్ అనేది వస్తుంది. అంతా మంచిగా మీరు ఏదైతే అనుకుంటారో అది దొరుకుతుంది. అయితే దీంతో పాటు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ చుట్టుపక్కల మీకు తెలియకుండానే ఎంతోమంది శత్రువులు మీకు ఉన్నారు. ఆ శత్రువు గురించి ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నారా? గ్రహాల్లో ఎన్నైతే మార్పులు చేర్పులు అనేవి జరుగుతాయో, ఏ గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టి మనం చాలా ఈజీగా చెప్పేయవచ్చు. ఇక కేతు గ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహం ఏ విధంగా ఉంటుంది, దాని పొజిషన్ బట్టి మీ శత్రువులు ఎవరు, మన మిత్రులు ఎవరు, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మీరు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మీరు చేయకూడని పనులు ఏంటి, అలాగే మీకు రాబోయే అతిపెద్ద గుడ్ న్యూస్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారు మీ మాటలు మీరు ఎక్కువగా శ్రద్ధ చూపించాలి. ఎందుకు అంటే మీ రాశి కలిగిన వాళ్ళు స్వభావం ఏ విధంగా అయితే ఉంటుందో వాళ్ళు ప్రతి ఒక్కరిని చాలా తొందరగా నమ్మేస్తారు. అలా నమ్మేసి వాళ్ళ ఆనందం వచ్చినప్పుడు కానీ వేరే టైంలో కానీ చాలా తొందరగా వాళ్ళను నమ్మి ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి చాలా తొందరగా షేర్ అనేది చేసుకుంటారు. దాంతో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దాన్ని క్యాచ్ అనేది చేసుకుంటారు. చాలామంది ఈ రోజుల్లో ఎవరికీ కూడా మంచి జరగాలని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మరణం వరకు కూడా వాళ్ళ చెయ్యి విడవకూడదు. అలాగే మనకన్నా కూడా వీళ్ళు ఎక్కువగా హ్యాపీగా ఉండకూడదు అని ఆలోచించే వాళ్ళు కూడా ఎక్కువ. కాబట్టి అలాంటి వాళ్ళు వెంటనే మీరు చేసే ప్రతి ఒక్క ప్లాన్ని ముందే అంచనా వేసి మీ దగ్గర నుంచి తీసుకొని దానికి ఆపోజిట్గా ఎలా దాన్ని చెద్దగొట్టాలి అని కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అలాగే మీ జీవితంలో money, లవ్ ఈ రెండు చాలా ముఖ్యమైనవి. లైఫ్లో ఏది కూడా చాలా ఈజీగా అనేది రాదు. డబ్బు అనేది ప్రతి ఒక్కరి దగ్గరికి చాలా ఈజీగా అయితే రాదు. అలాగే మంచిగా ప్రేమించే వాళ్ళు, మనస్ఫూర్తిగా అర్థం చేసుకునే మెంటాలిటీ ఉన్నవాళ్ళు లైఫ్ పార్ట్నర్గా కూడా చాలా అరుదుగా ఉంటారు. అలా ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది జనాలకి దొరుకుతారు. అయితే మీకు రాబోయే అతిపెద్ద అదృష్టం ఏదైతే ఉందో ఈ రెండు ఒకేసారి మీ జీవితంలోకి రాబోతున్నాయి.
మనకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులు అయినా సరే అవన్నీ కూడా ఎక్కడి నుంచి తీరిపోతాయి. మీరు బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, ఎటువంటి పనుల్లో కూడా మీరు ఉన్నా సరే ప్రతి ఒక్కదానికి సంబంధించిన డబ్బుకు ఏదైతే పెట్టుబడి ఉందో దానికి రెట్టింపు డబ్బు మీ దగ్గర వచ్చి చేరుతుంది. ప్రేమ అంటారా, చాలా జెన్యున్గా ఉండే మనుషులు చాలా మంచిగా మీరు ఏ విధంగా అయితే ఉన్నారో ఆ విధంగా మీరు ఇష్టపడే వాళ్ళు కూడా మీ దగ్గరికి రాబోతున్నారు. ఏదైతే రూట్ ఈజీ అనుకుంటామో అది ఎప్పుడూ మీ లైఫ్లో ఈజీగా ఉంటుంది. అయితే మీరు ఎక్కడ తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, డబ్బు ప్రేమ ఎవరికైతే వెంటనే ఒక్కసారి రాండంగా వచ్చేస్తుందో వాళ్ళు కాస్త సంతోషంగా ఉండటం అనేది చాలా ఆర్థికంగా జరుగుతుంది. ఎందుకంటే ఆనందం పట్టలేక వాళ్ళు ఇటువంటి సమయంలోనే చాలా రాంగ్ స్టెప్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఇక దీంతో పాటు మీరు ఇప్పుడు ఉన్న గ్రహస్థితిని బట్టి చెప్పాలి అంటే మీరు చాలా తొందరగా టానిక్ అనేది అయిపోతారు. కానీ టానిక్ అనేది అస్సలు అవ్వకండి. చాలా ప్రశాంతంగా ఉండి మీ లైఫ్ని లీడ్ చేసుకోండి. ప్రతి ఒక్క డెసిషన్ తీసుకుపోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే ఎప్పుడు కూడా మీ స్థాయికి తగ్గట్టుగా మీరు ఎంత చేయగలుగుతారో అంత అవతల వాళ్ళకి ఖచ్చితంగా సహాయం అనేది చేయండి. మనం ఈరోజు ఏ విధంగా అయితే లైఫ్ స్పెండ్ చేస్తున్నామో దానికి తగ్గట్టుగానే అవతల వాళ్ళు కూడా మనకి ఆ విధంగానే హెల్ప్ అనేది చేస్తారు. మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టి మనకు కూడా చెడు కానీ మంచి కానీ జరిగి వస్తుంది. మనిషి చేసే కర్మఫలాలు దానికి మంచి చెడు అనేవి చూపిస్తుంది. అయితే ఇక్కడ మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఎక్కువ శాతం బద్ధకస్తులుగా ఉంటారు. అంటే వీళ్ళు ఎప్పుడూ కూడా ఎక్కడి నుంచి వచ్చినా సరే వెంటనే నేరుగా ఇంట్లోకి వెళ్ళిపోతారు. కాలు కడగకుండానే ఎక్కడ తిరిగి వచ్చినా సరే చక్కగా బెడ్రూమ్లోకి వెళ్ళి నేరుగా మంచం మీద పడుకుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. మీరు ఎక్కడికి వెళ్ళినా బయటకు వెళ్ళినా తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలాంటి జాగ్రత్తలు మీరు తప్పకుండా తీసుకోవాలి. మిధున రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే మీరు స్వయంగా చూడని మీ ఇంటికి తీసుకొచ్చినట్లు అవుతుంది. బయట ఎక్కడెక్కడో తిరిగి వచ్చిన తర్వాత వెంటనే కాళ్ళు కడుక్కోండి. ఇక మీ చెప్పులు ఏవైతే ఉంటాయో వాటిని ఎలా పడితే అలా వదిలేసి రాకూడదు. అలాగే చెప్పులు తిరగబడి ఉండకూడదు. ఎందుకంటే ఒక మనిషి ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు తన నడవడక అనేది చెప్పులు లేనిదే జరగదు. అటువంటి చెప్పులు మీరు ఎలా పడితే అలా పడేస్తే అది మీకు మంచి లాభం అనేది కలిగించదు. అది మంచికి దారి తీయకుండా చెడుకు దారి తీస్తుంది.
అలాగే ఎవరైతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ద్వేషిస్తూ ఉంటారో, వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటారో అటువంటి వాళ్ళు ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి అనేది జరగదు. అలాగే ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడూ కూడా ఆడవారిని మంచిగా గౌరవించాలి. ఒకవేళ వారు తెలిసి తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే మంచిగా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. మనం పూజించేదేమో అమ్మవారిని, అలాగే ద్వేషించేదేమో ఆడవారిని. ఎవరైతే ఆడవారిని ఎక్కువగా కించపరుస్తూ ఉంటారో, ఎప్పుడు చూసినా ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారో, అసభ్యకరంగా మాట్లాడుతారు, అవతల వారిని కూడా గౌరవించకుండా బూతులు మాట్లాడుతూ ఉంటారో అటువంటి వాళ్ళు దగ్గర ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనేది స్థిరంగా ఇంట్లో ఉండదు. అటువంటి వారి నుంచి లక్ష్మి మరింత దూరంగా వెళ్ళిపోతుంది. అయితే మీరు కూడా ఈ తప్పులు చేస్తుంటే మాత్రం, అలాగే ఎటువంటి పనులు చేస్తుంటే మాత్రం ఈ విషయాల్లో జాగ్రత్త పడండి. ఇటువంటి పనులు మీరు అస్సలు చేయకండి. ఇక ఎవరైతే ఎక్కువ శాతం మందు, మాంసం తింటూ ఉంటారో, ఎలా పడితే అలా ఉంటారో, ఎటువంటి ఆచారాన్ని పాటించకుండా ఎలా పడితే అలా ఉంటారో అటువంటి వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము చెప్పిన మరొక విషయం ఏమిటంటే, మీరు ఆవుకి కేవలం ఈ ఒక్క వస్తువు తినిపిస్తే సరిపోతుంది. తద్వారా ధనలక్ష్మి యోగం మీకు తప్పకుండా కలుగుతుంది. మీ ఇంటి చుట్టుపక్కల కనుక ఆవు అనేది ఉంటే మీరు ఆవుకి ప్రతిరోజు ఇంట్లో చేసిన మొదటి భోజనం ఏదైనా సరే సమర్పిస్తే అష్ట దేవతలకి మీరు భోజనం పెట్టినట్టు అవుతుంది. మీ ఇంటికి దగ్గరలో ఆవు కనుక ఉంటే నేను చెప్పిన విధంగా చేయండి. అలా కుదరని పక్షంలో శనివారం అలాగే శుక్రవారం నాడు ఆవుకి గోధుమ పిండిలో కాస్త పంచదార లేదా బెల్లం వేసి దాన్ని మీరు తీసుకువెళ్ళి ఆవుకి ఆహారంగా పెట్టి నమస్కారం చేయండి. అలా ఆవు చుట్టూ మీరు 3 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా మీరు చేస్తే కనుక మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే మీలో ఉన్న ఏదైనా చెడు దోషం ఏదైతే ఉందో అది కూడా తొలగిపోతుంది. mithuna రాశి వారు మేము చెప్పేటువంటి జాగ్రత్తలు తప్పక తెలుసుకోవాలి. అలాగే నేను చెప్పిన విధంగా తినిపించాలి. ఈ నియమాలను కనుక మీరు ఖచ్చితంగా పాటిస్తే మీకు మీ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ప్రతి ఒక్కటి చాలా హ్యాపీగా మీరు లీడ్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. అలాగే అమ్మవారికి ఎర్ర పూలతో పూజించడం ద్వారా మీ జీవితంలో అదృష్టం అనేది తప్పక కలుగుతుంది. అలాగే మీరు చేసే పనులు తప్పక విజయం లభిస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.